మన శ్రీనివాసులు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. గతంలో 2014-19 మధ్యకాలంలో తెలుగుదేశం పాలనా కాలంలో అమరావతి నగరంలో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలనే ప్రతిపాదన ఉండింది అధ్యక్ష. దానికోసం ఒక కమిటీ కూడా ఏర్పాటై చంద్రబాబు నాయుడు గారి సమక్షంలోనే 2-3 సార్లు చర్చ కూడా చేశారు. కానీ అది కార్యరూపం దాల్చలేదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. అతను వచ్చిన తర్వాత వెంటనే జర్నలిస్టులకు నేను స్థలాలు ఇస్తానన్నాడు. 5 సంవత్సరాలు గడిచిపోయింది. అమరావతిలో జర్నలిస్టులకు నివేశన స్థలాలు అందలేదు ఈరోజు వరకు. కాబట్టి దయచేసి మంత్రి గారు దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి, ఇందాక పెద్దలు రామకృష్ణ గారు కోరిన విధంగా అమరావతి అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెద్ద ఆస్తిగా మారబోతా ఉన్న నేపథ్యంలో దీంట్లో అందరి భాగస్వామ్యము, ఒకవైపు జర్నలిస్టులు ఇక్కడ అమరావతి నగరంలో ఇల్లు నిర్మించుకుంటే చాలా బాగుంటుంది. అట్లాగే రామకృష్ణ గారు అడిగినట్లు శాసనసభ్యులకు కూడా ఈ వర్తింపజేస్తే, ఎందుకంటే హైదరాబాద్ నగరంలో కూడా ఇచ్చారు గతంలో 2 సార్లు. కాబట్టి అమరావతి నగరం అందరిది, అన్ని ప్రాంతాల వారిది అనే భావన మరింత పెంపొందించే విధంగా అందరి భాగస్వామ్యము ఇక్కడ లభించే విధంగా మంత్రి గారు చొరవ తీసుకోవాలి. అట్లాగే జిల్లా కేంద్రాల్లో కూడా జర్నలిస్టులకు ప్రత్యేకంగా ఇళ్ల స్థలాలు కేటాయించడానికి, ఎందుకంటే మా మంత్రి గారు సత్యసాయి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా కూడా ఉన్నారు కాబట్టి కొత్తగా ఏర్పాటైన జిల్లా కేంద్రాల్లో మరి జర్నలిస్టులకు ప్రత్యేకంగా ఇళ్ల స్థలాలు కేటాయించడంతో పాటు పార్థసారథి గారు కూడా ఉన్నారు మంత్రి గారు. గతంలో జర్నలిస్టులకు ప్రత్యేకంగా గృహ నిర్మాణ కార్యక్రమం కూడా పెట్టాం అధ్యక్ష. సపరేట్గా 100 కోట్ల రూపాయల బడ్జెట్ కూడా దాంట్లో కేటాయించాం. కాబట్టి దాన్ని కూడా ఇళ్ల స్థలాలతో పాటు జర్నలిస్టులకు ఇల్లు నిర్మించడానికి కూడా ప్రత్యేకంగా ఇద్దరు మంత్రులు శ్రద్ధ తీసుకోవాలని మీ ద్వారా వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.
మినిస్టర్ గారు.